నమస్తే అండి, అందరికీ శ్రావణ మంగళవారి శుభాకాంక్షలు. అయితే ఇప్పుడు నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నానండి. మన ఛానల్లో మూలికా సాంబ్రాణి అనేది ఎంత ఫేమస్ మీ అందరికీ తెలుసు. చాలా మంది తీసుకున్నారు, మంచి మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు. అందులో అన్ని రకాల మూలికలు కలిపాను కదా. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మూలికా సాంబ్రాణి మన ఇంట్లో ధూపం వేయడానికే కాదండి, మన తలకి తలస్నానం చేసిన తర్వాత వేసుకున్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే, నేను ఈ మధ్య ఇంట్లో ధూపం వేసేటప్పుడు ఆ రోజు హెడ్ బాత్ చేశాను అనమాట. చేసినప్పుడు సరే నాకు సడన్ గా గుర్తొచ్చింది, చిన్నప్పుడు నానమ్మ తలస్నానం చేసి సో ధూపం అనేది వేసేది, సాంబ్రాణి ధూపం. సరే ఒకసారి వేసి చూద్దామని చెప్పి ఫస్ట్ టైం వేశాను. అలా ఒక 2-3 సార్లు వేసేటప్పటికి హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గినట్టు అనిపించిందండి. ఆ తర్వాత వేస్తూ ఉన్నాను అనమాట. వేస్తే బాగా నాకు రిజల్ట్ అనేది కనిపించింది. ఇంతకుముందు ఎంత పోయేది ఎలా తగ్గుతూ తగ్గుతూ వచ్చిందనమాట. అయితే ఇది నేను 4-5 టైమ్స్ నేను చేసి తర్వాత మీకు అనేది ఈ విషయం చెప్తున్నాను. మన ఛానల్లో మూలికా సాంబ్రాణి ఉంది కదా, ఈ ధూపానికే కాదండి, మన హెయిర్ కూడా వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనిపించింది. మీరు ఇప్పటివరకు ఎవరైనా కొత్తగా తీసుకోమని నేను చెప్పట్లేదు, ఎవరైనా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, కొన్ని వందల మంది ఉన్నారు. ఎవరైతే షార్ట్ చూస్తారో మూలికా సాంబ్రాణి మీ దగ్గర ఉంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేసి చూడండి. రిజల్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. స్వస్తి.